గ్రామంలో పశువులు అధికమవుతే ఆ గ్రామం పాడి పంటలతో, ఆ ప్రజలు సుఖశాంతులతో జీవిస్తారు. అదే పశు సంపద పట్టణంలో అధికమైతే మాత్రం ఆటంకాలు తప్పవు. బంజేరు దొడ్డుగా మారిన బస్టాండ్ ఇన్నారుల్లా స్పెషల్ స్టోరీ. Watch it now.
ఇన్నారులా జగిత్యాల జిల్లా ధరంపూర్లా ఎటు చూసినా పశువులే పశువులేనట. ఇక గీ మున్సిపాలిటీలా పశువులు మస్తున్నాయి కదా, పాడి పంటలు కూడా మస్తు ఉంటాయి, మస్తు సంతోషంగా జనాలు ఉంటారు అనుకుంటుర్రా? హా, ముద్దపప్పులా కాలేసినట్టే. పశువులంటే అందరికీ ప్రాణమేమో గాని ధరంపూర్ల జనాలందరికీ గా అచ్చిపోయే భక్తులకు మాత్రం ప్రాణం పోయేంత పని అవుతుందట. ఊర్లల్లా రోడ్ల మీద, కట్ట మీద, గుడి దగ్గర, బడి దగ్గర, అంగట్ల ఒక్క జాగేమని చెప్పుడు ఎటు చూసినా గవేనట. ఇక చౌరస్తాల కాడ ట్రాఫిక్ సిగ్నల్ లెక్క మస్తుగా రోడ్ల మీద కూర్చొని స్పీడ్ బ్రేకర్ల లెక్క మస్తుగా ఉంటున్నాయట. ఇక రోడ్ల మీద ఉండుడేమో గాని అవి వేసే పెండ మీద అచ్చిపోయే బస్సులు లారీలు ఎక్కించిన కొద్దీ ఎవడి ముఖం మీద పడితే వాడి ముఖం మీద వడబట్టినట. ఇక ఈ పశువులు ఎవరియో ఎరికేనా? ఊర్లలో అయినట. పాల కోసం ఇంటి దగ్గరనట, మేత కోసం ఊర్ల మీదనట. ఇక గిట్లా పట్టించుకోకుండా వదిలేసిర్రు. వెనకట గిట్లా గాలికి తిరిగే ఎడ్లను గొడ్లను బంజరు దొడ్లో వేసి జుర్మానా చేసేటోళ్ళు. ఇక ఇప్పుడు ఏ అధికారులు పట్టించుకోవడం లేదని ఊరోళ్ళు ధరంపూరికి వచ్చే భక్తులు అనుకోవట్టే.
ధర్మపురి ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం, దక్షిణకాశిగా పేరు పొందిన ఈ పుణ్యక్షేత్రంలో మూగజీవుల ఆవులు యథేచ్ఛ విధంగా రక్షణ లేకుండా తిరుగుతున్నాయి. కనీసం ధర్మపురి దేవస్థానం నుంచి ఒక్క గోశాల కూడా లేకపోవడం వలన చాలా ఆవులు మూగ మూగజీవులు రోడ్డు మీద తిరగడం వల్ల ద ఊర్లో ఉన్న స్థానికులకు కానివ్వండి, మార్కెట్లో కూరలు అమ్మేవారికి కానివ్వండి, అలాగే ధర్మపురి ఆనుకొని జాతీయ రహదారి ఉంది. రహదారి కూడా మీద తిరగడం వల్ల వచ్చిపోయే వాహనాలకు చాలా ఇబ్బందులకు గురవుతున్నది. మినిమం ఒక నెలలో కానీ వారానికి రెండు మూడు ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇటు ప్రమాదాల గురించి మేము చాలాసార్లు గత ప్రభుత్వం టీఆర్ఎస్ ఉన్నప్పుడు, ఇప్పుడు కూడా మున్సిపల్ కమిషనర్ గారికి చాలాసార్లు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. చాలా బాధాకరం. అయితే ఒకానొకప్పుడు ధర్మపూర్లో బంజర్ దొడ్డి లాంటివి ఉండేది. ఆ బంజర్ దొడ్డి ఇలా ఏదైతుందో ఆ ఆవుల ఆవుల యజమానులకు ఇన్ఫామ్ చేసేసి ఆవులను బంజర్ ఏదే ఏదైతే రోడ్డు మీద తిరిగే ఆ ఆవులను తీసుకొచ్చి బంజర్ దొడ్డికి వేస్తే వారం రోజుల తర్వాత అటు యజమాని తీసుకుపోయి ఫైన్ మూల్యం చెల్లించి ఫైన్ తీసుకుపోయి ఇలాంటి కట్టడి చేస్తే చాలా బాగుంటుంది. కానీ ధర్మపూర్లో ఇప్పటివరకు ఒక బంజర్ దొడ్డి అలాంటిది లేదు.
ఇక ఈ పశువులు మూగజీవాలు రోడ్ల మీద దిక్కు లేకుండా పడిసస్తున్నా పట్టించుకోవడం లేదట. మరి గివిటి కోసం ఓ బంజరు దొడ్డు ఏర్పాటు చేసుడో లేకపోతే గోశాలకు పంపించుడు ఎత్తే మంచిగుండు అని అనుకుంటారు అందరూ.
ధర్మపురిలో రోడ్ల మీద తిరుగుతున్న ఆవుల వల్ల వచ్చిపోయే భక్తులకు చాలా ఇబ్బందికరంగా మారింది. దయచేసి ఈ ఆవుల యజమానులు ఎవరైతే ఉన్నారో వారు పెంచలేని స్థితిలో ఉంటే గిన వారు గోశాలకు కానీ లేకపోతే ఎవరైనా సామర్థ్యం ఉన్న వాళ్లకు పెంచుకోవడానికైనా ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే చాలా ఇబ్బందికరంగా మారింది.
ఇక గీ మూగ జీవాలు బస్టాండ్లో ఎంత మంచి కూర్చున్నాయో చూసినారులా. మరి గివి ఏ బస్సులు ఎక్కుడేమో అనుకుంటుర్రా? హా, పాపం గీ మూగ జీవాలు ఎండకో వానకో ఎక్కడికి పోవాలో తెలియక బస్టాండ్లో పోయి మంచిగా వంటున్నాయట. ఈ అగ్గి బస్టాండు బంజారు దొడ్డిగా మారిందా అని అచ్చిపోయే ప్రయాణికులు అనుకుంటున్నారట. ఇన్నారులా? గంతేకాదులా, చేనును పంది మేసిందని రందితోటి ఉంటే ఆవు దూడ అచ్చి ఆయంత మేసినట్టు ఊర్లల్లా గీ పశువులకు తోడు కుక్కలు, కోతులు, పందులు కూడా తోడైనట. ఇన్నారులా?
పశువులంటే ప్రాణం ఎవరికుండదు. అవే పశువులు మనుషులకు ఆటంకాలుగా మారితే మాత్రం తిప్పలు తప్పవు. రైట్, ఇది ఇన్నారుల్లా స్పెషల్ స్టోరీ. చూస్తూనే ఉండండి మరిన్ని స్టోరీల కోసం మీ DMP TV.